హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బండ గుర్తులతో ఈజీ బ్లౌజ్ కటింగ్ అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ ఒక్కటి నేర్చుకున్నారంటే అసలు మినిమం రోజుకు కనీసం 500 నుంచి 800 ఈజీగా సంపాదించుకోవచ్చు. అది కూడా తక్కువ టైంలో బ్లౌజ్ కటింగ్ ఎలా నేర్చుకోవాలనేది ప్రతి ఒక్కటి పాయింట్ టు పాయింట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను 3 బ్లౌజులు అయితే ఒక్కటేసారి కట్ చేస్తున్నాను. ఒకటే కలర్ బ్లౌజులు, పింక్ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అర్జెంట్ బ్లౌజులు 10 అయితే వచ్చాయి. ఇప్పుడు ఈరోజు 10 బ్లౌజులు కట్ చేసుకొని నేను సాయంత్రానికి ఎన్ని కుట్టగలనో అన్నీ కుట్టిన తర్వాత నెక్స్ట్ రోజు కూడా మిగతాటి కుట్టేసి ఇచ్చేసాను. ఈ బ్లౌజులన్నీ కుట్టేసి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత నాకు కొంచెం జ్వరం రావడంతో వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక వీడియో అయితే లేట్ అయింది. దాదాపు కనీసం ఒక వారం రోజులు అవుతుంది ఈ వీడియో తీసి. వాళ్ళకి అర్జెంటుగా బ్లౌజులు కుట్టేసి ఇచ్చేసాను. వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే విపరీతమైన కండ్లు నొప్పి, జలుబు చేసింది, గొంతంతా నొప్పి అనమాట. జ్వరం వచ్చింది కాబట్టి వాయిస్ ఓవర్ ఇచ్చేకి నాకు గొంతు అస్సలు రావట్లేదు అనమాట. అందుకు కాబట్టి కొంచెం లేట్ అయింది, ఓకేనా? ఇప్పుడు నేను ఒక్కటేసారి 3 బ్లౌజులు అయితే మెజర్మెంట్ బ్లౌజులు అయితే కట్ చేస్తున్నా. చూసారు కదా, చాలా ఈజీగా చాలా ఈజీ పద్ధతిలో ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నీట్గా వివరంగా మీకు ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటూ ఉంటా. ఎందుకంటే అసలు ఎక్కడ టేప్ అనేది వాడకుండా ఆది బ్లౌజ్తోనే ఎలా కట్ చేయాలనేది ప్రతి ఒక్కటి చూసేయండి, ఓకేనా? నేను ఇప్పుడు లైనింగ్ బ్లౌజులు ఒకటే కలరు 3 బ్లౌజులు అయితే తీసుకున్నా. 10 బ్లౌజులు ఒకటేసారి కట్ చేయొచ్చు, కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మన చేతిలో ఆయుధం బాగుంటే 10 బ్లౌజులు కాదు 20 బ్లౌజులు అయినా కట్ చేయొచ్చు. మన వీడియోలో చెప్పాను కదా, షార్ట్ వీడియోలో కత్తెర తెగలేదు, గమ్మంతా అతుక్కొని పోయింది, పిల్లలు ఏదో కట్ చేశారనమాట. అందుకు కాబట్టి నేను ప్రస్తుతానికి 3 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నా. ఇప్పుడు నేను సంక లూజ్ అయితే ఇలా తీసుకుంటున్నాను అనమాట. ఇలా అయినా బ్లౌజ్ కటింగ్ అయినా కట్ చేయొచ్చు. సంక లూజ్ ఇలా తీసుకొని మళ్ళీ నడుము పొడవు మనకి షోల్డర్ మధ్యలో ఇలా మడిచి కింద డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ నుంచి మధ్యలో షోల్డర్ మడిచామంటే ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇంకా నీట్గా వివరంగా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నెట్ ప్రాబ్లంతో నేను ఎక్కువ వీడియోలో లెంత్ అనేది తీయలేకపోతున్నా. ఎందుకంటే 10 నిమిషాలు 12 నిమిషాల కన్నా 2 GB net అయితే సాలట్లేదు. ఎందుకంటే మాకు వైఫై అట్లాంటివి లేవు కాబట్టి తక్కువ అంటే 10 నిమిషాల్లోనే ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలంటే కొంచెం స్కిప్ చేయాల్సి వస్తుంది. అందుకు కాబట్టి చూస్తా, ట్రై చేస్తా. ఇంకా కొంచెం లెంతీగా ఒక 16 నిమిషాలు 20 నిమిషాలు అయితే మీకు క్లియర్గా ఇంకా బాగా చెప్పాలని నా ఉద్దేశం అనమాట. ఏం చేస్తావు, మనకి ఇంకా 2 GB కంటే ఎక్కువ అయితే వేయించుకోలేనండి. ఆటికే 380 తీసుకుంటున్నారు, ఇప్పుడు 400 అనుకుంటా. 2.5 GB వేసుకుంటే 430 తీసుకున్నారు. ఓకేనా? ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా తీసుకొని నేను ఎలా చూపిస్తున్నాను సేమ్ యాక్స్టీస్గా అలానే ఇలా క్లాత్ అనేది మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత ఇలా నీట్గా చూసారా నేను ఎలా మార్క్ వేస్తున్నాను అంటే ఇటువైపు ఒక గీత అటువైపు ఒక గీత ఎక్స్ట్రా అనేది మార్క్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం ఇటువైపు నెక్ జాయిన్ చేస్తాం, అటువైపు రెట్టలు అయితే జాయిన్ చేస్తాం కదా, అందుకు కాబట్టి. ఇప్పుడు సంక అంటే సైడ్ జాయింట్ల నుంచి సంక లోతు వరకు ఇలా మార్క్ అయితే వేసుకోండి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్గా మార్క్ అయితే ఇలా యాక్స్ట్రీస్గా దింపండి. ఓకేనా? ఇలా చాలా నీట్గా మీకు అర్థమయ్యే పద్ధతిలోనూ చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా జనం చూస్తున్నారు, అసలు మన వాళ్ళే లైక్ చేయలేదు, ఇంకా పక్కన వాళ్ళు ఏం చేస్తారప్ప అనే ఆలోచన అయితే కలుగుతుందన్నమాట నాకు. దాదాపు ఇప్పుడు నేను 2 నెలలు అవుతుంది మోనిటేషన్ అయిపోయి, $10 కూడా కాలేదండి. వేరే వాళ్ళు ఏదన్నా ఇంకా $10 కాలేదా అని కొంచెం అంటూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది. చాలా జనం చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ చూడండి, నా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే కదా మీకు అర్థమయ్యేది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కాబట్టి దయచేసి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీకు మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్లో తెలపండి నాకు. ఇప్పుడు మీకు నేను ఆ మెజర్మెంట్ బ్లౌజు సంక లోత్ అయితే లూజ్ అయితే తీసుకున్నాను కదా, గొంతు అటికి నొస్తాందండి, విపరీతమైన కళ్ళ నొప్పి, కళ్ళు ఎక్కువ పీకుతున్నాయన్నమాట. ఎందుకంటే జలుబు ఎక్కువ ఉండడం వల్ల ఎంత కష్టపడినా ఎంత బాగాలేకున్నా నాకైతే వీడియో పెట్టాలి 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 అని ప్రాణం అనేది లాగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఒక రోజు 2 రోజులు వీడియోలు పెట్టుకుంటే మళ్ళీ ఛానల్ ఎక్కడ వెనక్కి పడిపోతుందో. ఈ మధ్య బాగా గ్రోత్ వస్తుంది, thank you అండి. ఈ మధ్య మంచిగా సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి, మన ఛానల్ కొంచెం రన్నింగ్ లేక వచ్చింది కాబట్టి నేను ఎక్కడ వెనకడుగు వేయకుండా ఎంత నాకు హెల్త్ బాగాలేకున్నా వీడియో అయితే ఎక్కడా ఆపట్లేదు, పెడుతూనే ఉన్నాను. ఎందుకంటే అది మీ దయ, మీరంతా ఉన్నారనే సపోర్ట్ బట్టి నేనైతే ఎక్కడ వీడియో బంద్ చేయకోకుండా పెడుతూనే ఉన్నాను. అసలు నాకు చెప్పాలంటే ఇప్పుడు మాట్లాడేటప్పుడు విపరీతమైన కళ్ళు మంటలు, నొప్పులు, గొంతంతా నొప్పిస్తుందన్నమాట. అయినా వీడియో అనేది పెట్టాలా పెట్టాలా, అటుకి 2 రోజులు అయింది పెట్టక అనేది నాకు బాధ అనమాట. ఓకేనా? చూసారు కదా, ఇటువైపు అటువైపు ఒక గీత అంతా వేసుకున్నాను. బండ ఒక అక్క నాకు వీడియో చూశాను రీసెంట్గా యూట్యూబ్లో, బండ గుర్తులతో బ్లౌజ్ కటింగ్ ఏంటబ్బా విచిత్రం కాకుంటే అని అంటుందన్నమాట. అక్క కూడా టైలరే. బండ గుర్తులతో, వేలి గుర్తులతో, గుడ్డి గుర్తులతో మన టైలర్లు ఈ గుర్తులతో కట్ చేయకూడదు అనేది లేకుండా కనిపెట్టారు. ఎందుకంటే మన చేతిలో వర్క్ను బట్టి ఎలాంటి వాళ్ళకి ఎలా కట్ చేయాలి, ఎలాంటి వాళ్ళకి ఎలా కుట్టాలి, ఎలాంటి వాళ్ళకి ఏ సైజులో కట్ చేయాలి అనేది మన టైలర్లు ప్రతి ఒక్కటి తెలుసుకున్నారు కాబట్టి దాన్ని బట్టి తమ్మాయిలు కూడా అలానే పెడతారు. కొంత జనానికి ఏంటబ్బా ఈ బండ గుర్తులతో అంటున్నారు. బండ గుర్తులు ఇది ఏంటంటే అసలు అది కూడా చెప్తా, దాని మీనింగ్ ఏంటంటే అసలు టేపు కొలతలు తెలియని వాళ్ళకి బండ గుర్తులు అనమాట. అసలు ఏమి తెలియకోకుండా ఉంటాయి చూడండి. మెయిన్ నేను ఆది బ్లౌజ్తో మాత్రమే కట్ చేయగలను, ఆది బ్లౌజ్ కొలతలతో మాత్రమే కట్ చేయగలను అనే వాళ్ళకి బండ గుర్తులు అనమాట. అలానే మళ్ళీ దానిలో గుడ్డి గుర్తులు కూడా అంటారు, చేతి వేళ్ళతో కట్ చేసేది. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా ఉంటుంది. నాకు ఎక్కువ టేపు కన్నా మెజర్మెంట్ బ్లౌజ్తోనే ఈజీగా కట్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు నేర్చుకున్నప్పుడు నేను ఎక్కువ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకున్నా, ఇప్పుడు కూడా దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదు కాబట్టి అప్పుడు ఫస్ట్లో నాకు టేపు కొలతలు అర్థమయ్యేటివి కాదు. అందుకు కాబట్టి నేను ఎక్కువ మెజర్మెంట్ బ్లౌజ్తోనే నేర్చుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇలా పలుచుకొని ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే వేసేసేయండి. ఇటు సైడ్ కూడా ఇలా స్ట్రైట్గా ఇలా మార్క్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఇలా సంకలో మనకి ఆ మెజర్మెంట్ యాటుకుందో వాటికి నీట్గా ఇలా మార్క్ అయితే వేసేసేయండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నాను సేమ్ అలానే వేసేసేయండి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఉక్సు పట్టి ఉంటుంది కదండి, ఉక్సు పట్టి మాత్రమే ఇలా ఫ్రంట్ పార్ట్ పరుచుకొని నెక్ ఉక్సు పట్టి ఎలా ఉందో సేమ్ అలానే ఇలా మార్క్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఉక్సు పట్టి ఉంటుంది కదా, చెప్పాను కదా, ఇటువైపు ఒక గీత అటువైపు ఒక గీత ఎక్స్ట్రా అయితే మార్క్ అయితే వేసుకోండి. ఓకే, ఇలా ఇలా నీట్గా ఇలా మార్క్ అయితే ఇలా వేసామంటే మనకి ఈజీగా మీకు అర్థమైపోతుంది అనమాట. ఇలా ఇప్పుడు ఫ్రంట్ పొడవు అయితే చూసుకోండి. ఇప్పుడు సైడ్ జాయింట్లు కుట్లు కూడా ఇలా మార్క్ వేసుకుంటే షేప్ బెల్ట్ దగ్గరికి గుర్తు వేసుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇది కింద వైపుకు మార్క్ వేసుకుంటే మనకి ఏమంటారు షేప్ బెల్ట్కి అనమాట. ఇప్పుడు కొంచెం డీప్ అయితే తిమ్మన్నారు కాబట్టి కొంచెం అలా కొంచెం ఒక రెండు గీతలంతా ఇలా మార్క్ అయితే వేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళు ఫ్రంట్ డీప్ అయితే ఎక్కువగానే వాడతారు. ఇప్పుడు నాలుగో ఉక్స్ దగ్గరికి ఇలా మార్క్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పొడవు అయితే చూసుకోండి. ఫ్రంట్ పొడవు ఇలా చూసుకొని సాగవి కద్దండి, మనకి ఎక్కడికుంటే అక్కడ చూసారు కదా. ఎప్పుడైనా మనము మెజర్మెంట్ మొత్తం వెనక భాగం గీసుకున్న తర్వాత కింద నుంచి 2.5 ఇంచులు మార్క్ అయితే వేసామంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఏ సైజు బ్లౌజ్కైనా 2.5 ఇంచ్ అంతా మనం మార్కు కట్ చేసి, కట్ చేసుకునేటప్పుడు ఒక అర్ధ ఇంచు కట్ చేసుకున్నామంటే మొత్తం క్రాస్ బెల్ట్ మొత్తం 3 ఇంచులు అవుతుంది మనకు. అప్పుడు ఈజీగా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా మీకు మార్క్ అయితే వేసి చూపిస్తున్నా. ఇది మధ్యలో డాట్ వెడల్పు అనమాట, వెడల్పు పొడవు చూసారా, నేను మీకు ఇలా వస్తుంది అనేది వేసి చూపిస్తున్నా. మనకి షోల్డర్ మధ్యలో మడిస్తే ఆ డాట్ పొడవు అనేది మధ్యలో ఒక స్ట్రైట్గా రావాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రంట్ అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట, ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇప్పుడు ఇలా చుట్టూ కట్ చేసుకోండి. 18 నిమిషాలది 12 నిమిషాలకైతే వీడియో తెచ్చానండి. ఎందుకంటే నెట్ ప్రాబ్లం కాబట్టి మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలని ఉంది, కానీ ఈ నెట్తో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం కట్ చేసేటప్పుడు సరిసమానంగా నీట్గా కట్ చేసుకోండి, లేదంటే అటువైపు ఇటువైపు అయినా ఇబ్బంది అనమాట. ఒక్కటేసారి 3 బ్లౌజులు అయితే కట్ చేస్తున్నా. ఇలా చూడండి, నేను చెప్పాను కదా షేప్ బెల్ట్ అనేది ఒక 2.5 ఇంచు మార్క్ అయితే వేసుకున్నాను కదా, దానికి అర్ధ ఇంచు ఎక్స్ట్రా కొలుసుకొని 3 ఇంచులు అయితే తీసుకున్నా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నా. నేను ఎప్పుడైనా ఇలా ఫస్ట్ హ్యాండ్స్ అయితే కొంత జనం హ్యాండ్స్ కట్ చేస్తారు కదా, నేనైతే హ్యాండ్స్ లాస్ట్లో కట్ చేస్తానండి. ఫస్ట్లో ఒకవేళ తక్కువ వచ్చిన బ్లౌజ్ అయితే ఫస్ట్లోనే కట్ చేసి పక్క పెట్టుకుంటా. మీటర్ ఇచ్చిన క్లాత్లు అయితే ఇలా లాస్ట్లో కట్ చేసుకుంటా. అంటే మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి 22 నుంచి 30 లోపు వరకు నేను లాస్ట్లోనే హ్యాండ్స్ కట్ చేసుకుంటా. అందుకే అంటే 30 సైజు లాస్ట్ అయితే కొంచెం చిన్న సైజే కాబట్టి అవుతాయి అనేది మనకి అర్థమవుతుంది కదా, అందుకు కాబట్టి అప్పటి వరకు లాస్ట్ వరకు కొలుసుకోను, కట్ చేయను అనమాట. హ్యాండ్స్ పొడవు తక్కువే ఉంటే కొంచెం వాళ్ళు అంత బొద్దుగా అయితే ఉండరు అనమాట. మీడియం సైజే, 30 సైజు బ్లౌజు. ఇలా చూసారు కదా, హ్యాండ్స్ అయితే దాదాపు 4 ఇంచులు పొడవు అంతే, అంతకన్నా ఎక్కువ పెట్టించుకోరు. హ్యాండ్స్ డౌన్ వచ్చేసి 2.5, 4 ఇంచులు అయితే 2.5 అయితే పెట్టించుకుంటారనమాట. ఈ ప్రకారంగా 30 సైజు బ్లౌజులు వాళ్ళకి ఇలా కట్ చేసుకున్నారంటే మీకు అసలు ఎక్కడ ముడతలు కానీ ఉబ్బులు కానీ అసలు భుజాలు జారేది కానీ అసలు ఏమి ఉండదండి. ఇప్పుడు మీకు చూపించిన బ్లౌజు దాదాపు 3 నెలలు అవుతుంది, అదే బ్లౌజే మెజర్మెంట్కి వస్తుంది, ఒకటే కస్టమరే. దాదాపు ఇప్పుడు వాళ్ళకి ఒక 40 30 ఒక 40 50 జాకెట్ల పైనే కుట్టింటా. మా ఊరు కూడా కాదు, పక్కూరు అనమాట, సుబ్బరాయనపేట వాళ్ళవి అనమాట, గుడి దగ్గర వాళ్ళవి, అక్క వాళ్ళవి, మంచి కస్టమర్స్ అనమాట వాళ్ళు.